ఆఫ్రికాలోని Lake Natron లో పడిన పక్షులు, జంతువులు స్టోన్లా మారిపోతాయి. ఇది టాంజానియాలో ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత అసాధారణమైన సరస్సు. నీటిలో రసాయనాలు. ఈ సరస్సులోని నీటిలో సోడియం కార్బోనేట్, సోడియం బైకార్బోనేట్ ఎక్కువగా ఉంటాయి. అలాగే నీటిలో pH level 9 నుంచి 10.5 వరకు ఉంటుంది. నీటి టెంపరేచర్ 60 డిగ్రీస్ వరకు పెరుగుతుంది. జంతువులు స్టోన్లా ఎందుకు మారిపోతాయి? పక్షులు లేదా జంతువులు పొరపాటున లేక్ నాట్రాన్లో పడితే ఆ నీటిలో ఉన్న కార్బోనేట్ సాల్ట్స్ వాటి శరీరాన్ని కవర్ చేస్తాయి. దీనివల్ల కాల్సిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుంది. అంటే ఆ జంతువు బయట నుంచి గట్టిపడి స్టోన్ లా కనిపిస్తుంది. నిజానికి పూర్తిగా రాయి కాదు, కానీ ఒక రకంగా మమ్మీలా ప్రిజర్వ్డ్ అవుతుంది. ప్రపంచానికి షాక్ ఇచ్చిన ఫోటోలు. ఫేమస్ ఫోటోగ్రాఫర్ నిక్ బ్రాంట్ ఈ సరస్సులో చనిపోయిన పక్షులు, ఫ్లెమింగోస్, డోవ్స్, బ్యాట్స్ ఫోటోలు తీశాడు. ఆ పక్షులు రాతిలా మారి నిజమైన విగ్రహంలా కనిపించాయి. ఈ ఫోటోలు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయ్యాయి. కానీ ఒక ఆశ్చర్యం, ఈ సరస్సు చాలా డేంజరస్ అయినా ఇక్కడ ఫ్లెమింగోస్ పక్షులు పెద్ద సంఖ్యలో గుళ్ళు కడతాయి. ఎందుకంటే ఈ నీటి ఆల్కలైన్ నేచర్ వల్ల ప్రెడేటర్స్, శత్రు జంతువులు దగ్గరికి రావు. అందుకే ఇది ఫ్లెమింగోస్ బ్రీడింగ్ గ్రౌండ్ గా ఫేమస్. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, లేక్ నాట్రాన్ నీటిలో పడితే జీవులు ప్రాణం దక్కవు. చనిపోయిన తర్వాత వాటి శరీరాలు రాతిలా కనిపించేలా ప్రిజర్వ్ అవుతాయి. ఇదే కారణం దీన్ని స్టోన్ అనిమల్స్ లేక్ అని కూడా పిలుస్తారు.